Hello everyone, welcome to my channel Sai Prasanna Tallapragada. ఏం చేస్తున్నారండి అందరూ? నేను నైట్ యోగిని అయితే 9:30 కల్లా పడుకోబెట్టేశానండి. ఎందుకు అంటే ఈ మధ్య ఆడుతూ ఆడుతూ 12:30 1 అయినా కూడా పడుకోవట్లేదు. చాలా లేట్ నైట్ పడుకుని చాలా లేట్గా లేస్తుంది. సో అది ఇప్పుడు ముద్దుగానే ఉంటుంది, తర్వాత అయితే బ్యాడ్ హ్యాబిట్ అయిపోతుంది. అందుకని 9:30 కల్లా పడుకోబెట్టేశాను. ఇంకా నేను కూడా పడుకుందాం అని చూసేటప్పటికి లైట్ ఆఫ్ చేసినా కూడా నాకు ఎక్కడో లైటింగ్ కనిపిస్తుంది. ఏంటా అని చెప్పి చూస్తే మా హస్బెండ్ మొబైల్ చూస్తూ కూర్చున్నారండి. సరేలే ఇంకెందుకులే డిస్టర్బ్ చేయడం, ఎప్పుడోకప్పుడు పడుకుంటారులే అని వదిలేశాను. మార్నింగ్ 5:30కి బయటికి వెళ్దాము, 5:15కి Alarm పెట్టి అన్నారు. సో నేను Alarm సెట్ చేసేసాను. నేనైతే పడుకున్నానండి, మరి ఆయన ఎప్పుడు పడుకున్నారో నాకు తెలీదు. ఇంకా మార్నింగ్ Alarm మోగినాక లేపాను. సో చూడండి, నైట్ ఏమో లేట్గా పడుకుంటారు, మార్నింగ్ లేవడానికి మాత్రం చాలా ఇబ్బంది పడతారు. నేను మా సతీష్ గారిని లేపేలోపు యోగి కూడా లేచేసింది. నేను బయటకు వెళ్తున్నానమ్మా వస్తావా అని అడిగాను. అయితే అబ్బా ఇంత పొద్దున్నే లేపి బయటకు అంటావేంటి మమ్మీ అని చెప్పి బద్దకాలు తీస్తోంది. అయితే ఈలోపు సతీష్ గారు వెళ్ళి రెడీ అవ్వడానికి వెళ్ళారు. సరే అయితే నువ్వు పడుకో, నేను సతీష్ గారు వెళ్తామంటే అగో చూడండి ఎలా చూస్తుందో. నన్ను తీసుకెళ్లకుండా మీరు ఎక్కడికి వెళ్తారమ్మా, నేను లేకపోతే ఎట్లా అన్నట్లుగా చూస్తుంది. కొంచెం సేపు అలానే మంచం మీద పడుకునే ఉందండి, రాలేదు. సో మోస్ట్లీ మేమంతా రెడీ అయిపోయిన తర్వాత తనకి కూడా డ్రెస్ చేంజ్ చేసేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. అప్పటికే సతీష్ గారు లేట్ అయిపోయింది పదండి అని చెప్పి 5:30 కల్లా అన్నారు. సరే ఇంకా ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని చెప్పి అడిగాను. అడిగితే బన్ తినడానికి వెళ్దాం పదా అని చెప్పి అన్నారండి. సో బన్ తినడానికి నైట్ Alarm పెట్టుకుని మార్నింగ్ లేచి వెళ్తే ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో మీకు ఎవరికైనా తెలిస్తే వెంటనే ఫస్ట్ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇక్కడ ఇంట్లో ఫస్ట్ ఒక 1 వీక్ ఏసీ లేదండి. సో యోగిని నైట్ టైం పడుకోబెట్టడానికి అని చెప్పి ఇంట్లో బాగా వేడిగా ఉంటుందని చెప్పి సతీష్ గారు బండి మీద అయితే తీసుకుని వెళ్ళేవాళ్ళు. 1 వీక్ తర్వాత ఏసీ తీసేసుకున్నారండి. ఇంకా ఈ ఎండలకి భయపడి అసలు ఎక్కడికి బయటకు కూడా వెళ్ళలేదు. నైట్ టైం కూడా వేడిగాలే వస్తుంది కదా, ఇంకా ఏసీ వేసుకుని కూర్చున్నాము. సో అలా బయటకు వెళ్ళడం అయితే చాలా తక్కువ వెళ్ళే వాళ్ళము. ఇంకా మార్నింగ్ లేచింది కదా యోగి కూడా వెదర్ బాగుంటుందని చెప్పి తీసుకుని వెళ్ళాము. ఇంతకీ ఎక్కడికి వెళ్ళాము అంటే చార్మినార్ దగ్గరికి వెళ్ళొచ్చామండి మార్నింగే. చాలా బాగుందండి వాతావరణం, అంత ఎండగా లేదు కదా, చాలా ప్లెజెంట్గా ఉంది నాకైతే. నేను సతీష్ గారిని రంజాన్ నెలలో తీసుకెళ్ళమని అడిగాను, ఎందుకంటే అప్పుడు చార్మినార్ బాగుంటుంది కదా. కానీ నాకు అప్పుడు కుదరలేదండి. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే నాకు ఎంత బాగా నచ్చిందంటేనండి, ఇదిగో చూసారా యోగిని అయితే అక్కడ కూర్చోబెట్టి చాలా ఎంజాయ్ చేసామండి మేము. యోగి కూడా మార్నింగ్ అంతా కూడా చల్లగా ఉంది కదా, బాగా ఎంజాయ్ చేసింది. పొద్దున్నే లేచినా కూడా ఏడవలేదండి. సో ఇదిగో బన్ అండ్ మలై 2 కాఫీస్ తీసుకొచ్చారు, సారీ టీ అండి. ఇంకా నాకు యాక్చువల్లీ మార్నింగ్ టీ తాగడం అంత అలవాట్లేదు. ఇక్కడ చార్మినార్ దగ్గర టీ ఒక్కసారి తాగానండి. సో టీ అంటే తాగితే అక్కడే తాగుతానని చెప్పి సతీష్ గారితో అంటూ ఉండేదాన్ని. సరేలే తీసుకెళ్తాననేవారు. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే తీసుకొచ్చేసారండి.
సో నాకైతే ఈరోజు మార్నింగ్ అంతా కూడా ప్లెజెంట్గా అనిపించేసింది. ఇంకా మేము చూడండి బన్లో మలై తింటున్నాము. మేము ఎలా చేస్తే యోగి అలానే చేస్తుందండి. నాకు అప్పుడు మార్నింగ్ ఒక పోస్ట్ చూశానండి, పిల్లలు మనం చెప్పింది వినరు, మనం చేసింది చేస్తారు అని. సో అది ఎగ్జాక్ట్గా యోగి విషయంలో జరుగుతుందండి. అండ్ యోగి విషయంలోనే కాదు, ఏ పిల్లలైనా సరే మనం మంచిగా ఉంటే మన పిల్లలు కూడా మంచిగా ఉంటారు. మనం ఎలా అయితే రియాక్ట్ అవుతామో వాళ్ళు కూడా దానికి స్పాంటేనియస్గా రియాక్ట్ అవుతారండి. సో బన్ తిన్నాక చాయ్ తాగుతానంది, తాగించాము. నోరు కాలినట్టుందండి, అందుకని వద్దనేసింది. ఇంకా బిల్ కట్టేసేసి ఇంకా మేము అక్కడి నుంచి కొంచెం ఒక ఫోటోను వీడియోస్ తీసుకుని బ్యాక్ అయిపోయామండి. మళ్ళీ సతీష్ గారికి టిఫిన్ అండ్ లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి కదా. అండ్ ఇంకా ఈరోజు మేమైతే మా ఊరు వెళ్తున్నామండి. ఇంకెందుకు అంటే ఎలక్షన్స్ ఉన్నాయి కదా, సో రేపు ఎల్లుండి అయితే హడావిడిగా ఉంటుందని ఇంకా ఈరోజే బయలుదేరిపోయాము. మా యోగి అయితే మాత్రం చాలా ఎంజాయ్ చేసింది. ఇక ఇక్కడ చూడండి, తనకు కూడా కళ్ళజోడు కావాలని చెప్పి అడుగుతూ ఉంది. ఇంట్లో ఉంది, ఇస్తానన్నా కూడా బండి మీద నన్నైతే ఊపిరి ఆడనివ్వలేదండి. సో బాబోయ్, యోగితో చాలా కష్టం అండి. సో మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.